ఢిల్లీలో ఉన్న టీడీపీ అధినేత chandrababu అర్ధరాత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీలో రాజకీయాలు అనేక మలుపులు తిరుగుతున్నాయి. ఇన్ని రోజులుగా జరుగుతున్న ప్రచారం ఇప్పుడు నిజమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. 2014 కాంబినేషన్ మళ్లీ రిపీట్ అయ్యేలా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తుల విషయంపై మాట్లాడేందుకు ఢిల్లీ వెళ్లిన chandrababu అర్ధరాత్రి అమిత్ షాతో మంతనాలు జరిపారు. 11:25 అమిత్ షా నివాసానికి chandrababu వెళ్లారు. ఈ సమావేశంలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా కూడా ఉన్నారు. ఈ సమావేశం 12:16 ముగిసింది. ఈ సమావేశంలో ఏం చర్చకొచ్చాయి, దేనిపై మాట్లాడుకున్నారో మాత్రం ఎవరికీ తెలియడం లేదు. బీజేపీకి దేశాభివృద్ధి ముఖ్యమని, తమకు మాత్రం రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమని chandrababu స్పష్టం చేశారు. ఏం చేసినా రాష్ట్రం కోసమే చేస్తామని పేర్కొన్నారు. దూరమైపోయిన ఎన్డీఏ భాగస్వామ్యులను మళ్లీ దరిచేర్చుకుంటోంది బీజేపీ. అందులో భాగంగా ఇప్పటికే నితీష్ లాంటి వ్యక్తితో మళ్లీ జతకట్టింది. ఇప్పుడు chandrababu వంతు వచ్చిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మెజార్టీ సాధిస్తుందని చెప్తున్నప్పటికీ భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయాలు తీసుకుంటోందని అంటున్నారు. అందులో భాగంగానే chandrababuను ఢిల్లీకి పిలిపించుకున్నారు. ఆయన సాయంత్రం 7:30 గంటలకు అమిత్ షాతో సమావేశమవుతారని ప్రచారం జరిగింది. అయితే పార్లమెంట్ సమావేశాలు ఆలస్యంగా ముగియడంతో chandrababu వెయిట్ చేయాల్సి వచ్చింది. అంతకుముందు సాయంత్రం 6:30కు ఢిల్లీ చేరుకున్న chandrababuకు ఎంపీలు గల్లా జయదేవ్, రామ్మోహన్ నాయుడు, కనకమేడల రవీంద్ర కుమార్, రఘురామకృష్ణంరాజు స్వాగతం పలికారు. తర్వాత గల్లా జయదేవ్ ఇంటికి వెళ్లారు. అక్కడే పార్టీ ఎంపీలతో సమావేశమై కీలక మంతనాలు చేశారు. తర్వాత అర్ధరాత్రి అమిత్ షాతో భేటీ అయ్యారు. జనసేన అధినేత కూడా ఢిల్లీ పయనమయ్యారు. బీజేపీ అధిష్టానంతో మంతనాలు జరపనున్నారు. ఇప్పటికే ఏపీలో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకున్నాయి. సీట్ల విషయంలో చర్చ నడుస్తున్నాయి. ఇంతలో బీజేపీ నుంచి పిలుపు రావడంతో ఇరువురు నేతలు ఢిల్లీ వెళ్లారు. For more interesting updates, do like, share and subscribe to Volga News.